వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ ఒక పెద్ద పోలీస్ స్టేషన్. ఈ ఏరియాలో పనిచేసినటువంటి ఎస్హెచ్ఓ ఇప్పటి వరకు ఏదో ఆరోపణలతో కానీ లేదంటే ఏదో ఆ పనితో కానీ సస్పెండ్ అయిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంతవరకు ఏ ఆఫీసర్ కూడా ఇక్కడ మంచిగా పనిచేసి మన్ననలు పొందిన ఆఫీసర్ అయితే లేడు. ఏదో ఆరోపణతోనో లేకపోతే లాబింగ్ తోటో లేకపోతే పైసలు డబ్బులు తీసుకొని లంచగొండితనంగానో ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి చాలా ఉంది. ఇప్పటి వరకు ఏ ఆఫీసర్ కూడా ఇక్కడికి రావాలంటే ఈ పోలీస్ స్టేషన్ పేరు వింటేనే హడలెత్తిపోతున్నారు. దేనికైనా ఈ పోలీస్ స్టేషన్ మరి ఏ ఆఫీసర్ వస్తాడో ఎవరు వస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఇక్కడ మంచి ఆఫీసర్ రావాలి, ఇక్కడ ఉన్నటువంటి భూ దందాలలో కానీ ఎలాంటి ఆరోపణ లేకుండా పనిచేసే ఆఫీసర్ కావాలని కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్.